Hello friends, good morning. ఇంకా 6కి లేచి యాజ్ యూజువల్‌గా పనులైతే స్టార్ట్ చేశాను. వేడి నీళ్ళు ఖచ్చితంగా ఉంటాయండి. ఇంకా పిల్లలు స్కూల్‌కి వెళ్ళిపోగానే ఇల్లంతా క్లీన్ చేసేసుకుని, ఇంక ఈరోజు వాటర్ వస్తాయి కానీ ఈరోజు ఏమైందంటే ఇంక ఇవన్నీ పనులన్నీ చేసుకుని ఇంకా సంపు దగ్గరికి వెళ్ళి వాటర్ పడదామంటే సన్నగా వచ్చినాయి అనమాట. ఇంకా మా వారికి నాకు యుద్ధం జరిగింది. ఇంత ఎప్పుడు ముందు నువ్వు పట్టుకోవచ్చు కదా, ఇంత లేటుగా ఎందుకని అరిచారనమాట నా మీద. ఇంట్లో పనులు చేసేసరికి కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఈరోజు తొందరగా కూడా ఆఫ్ అయిపోయినాయి వాటరు. ఈ 3 బ్లౌజులు ఆన్లైన్ కస్టమర్ అండి. నేను ఒక బ్లౌజ్ కొత్త బ్లౌజ్ వచ్చింది. ఇంకా రావాల్సిన బ్లౌజులు కూడా ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు కానీ ఒకరు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొకరు కుడదామని ఆగాను. అయితే ఇప్పుడు నేను చెప్తా ఉంటాను కదా, ఆన్లైన్ కస్టమర్స్కి నేను ఐరన్ చేస్తానని. సో ఇప్పుడు ఆ 3 బ్లౌజులు ఆల్రెడీ నేను కుట్టేటప్పుడు కూడా అక్కడక్కడ ఐరన్ చేశాను. మళ్ళీ హెమ్మింగ్కి ఇస్తాం కదా, నలిగిపోతాయి అన్నమాట వాళ్ళ హ్యాండ్లో. కాబట్టి నేను మళ్ళీ నేనైతే కట్ వర్క్ కట్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు ఐరన్ చేశాను. అయినా సరే మళ్ళీ చేస్తున్నాను. ఇది క్యాలప్స్ నెక్ అంటారండి, అంటే కట్ వర్క్ అనమాట. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఇదంతా కూడా మనకి ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ప్రింటెడ్ ఫ్లవర్స్, దీన్ని ఫ్లోరల్ ప్రింట్ అంటారండి. ఈ ప్రింట్ వల్ల నాకు కట్ వర్క్ అనేది మీకు కనిపించట్లేదు. నేను చాలా నీట్గానే వచ్చింది మొత్తం కూడాని, బొటిక్ లెవెల్ ఫినిషింగ్ లాగా వచ్చింది. కానీ ఈ ప్రింటెడ్ వల్ల, ఈ మొత్తం ఫ్లోరల్ ప్రింటెడ్ వల్ల కనిపించట్లేదు అనమాట. అయితే నేను మీకేం చెప్తున్నానంటే నాకు కూడా ఇప్పుడే తెలిసింది ఇలా కనిపించదని. యాక్చువల్గా నాకు కూడా అంత ఐడియా లేదు. ఎప్పుడు కూడా ప్లెయిన్ వాటి మీదే నేను కుట్టాను కానీ ఫ్లోరల్ ప్రింట్ మీద కుట్టలేదు. మీరు కానీ పెట్టించుకుంటే కొంచెం హైలైట్ అయ్యేలాగా పెట్టించుకోండి. ఎందుకంటే ఇది కొంచెం కష్టమైన వర్క్, అదేవిధంగా మనీ కూడా ఎక్కువే తీసుకుంటారు ఎవరైనా అంతే. నేను బయట దానికన్నా కొంచెం తక్కువే తీసుకున్నాను. ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఆఫర్లు ఇస్తానండి. నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవ్వలేను కానీ ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత మొత్తం ఆన్లైన్ బిజినెసే చేస్తానన్నమాట. ఇంక ఇంటి దగ్గర కుట్టాను. ఇంకా బ్లౌజెస్, అన్ని రకాల డ్రెస్సెస్ ఒప్పుకుని అదొక ప్యాషన్ నాకు. సో నా ప్యాషన్ నేను ఎలాగైనా కళ నెరవేర్చుకోవాలి. ఇంకా టైం రావాలండి దేనికైనా. నేను చెప్తున్నాను కదా, దేనికైనా టైం రావాలి. టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అన్నీ అవుతాయి. అంతవరకు ఓపికతో ఉండాలన్నమాట. ఓపికతో చేసుకోవాలి. ఓపికతో ఉంటే మనకి సక్సెస్ అనేది వస్తుంది. ఇన్ని రోజుల నుంచి నన్ను చూస్తున్నారు కదా, ఎక్కడైనా విసుగు అనేది వస్తుందా? వచ్చినా కూడా మళ్ళీ నన్ను నేను మోటివేట్ చేసుకుంటాను. లేదు కొంచెం మంచిగానే జరుగుతుంది, ఫ్యూచర్ బాగుంటుంది అన్నట్టు ఉంటానన్నమాట. ఇంత ప్రెషర్ ఇప్పుడు ఎందుకు అవుతుందంటే మొత్తం నేను 3 జాబులు చేస్తున్నానండి. ఒకటి వచ్చేసి బయట వాళ్ళకి కుడుతున్నాను, ఇంకో జాబ్ వచ్చేసి యూట్యూబ్, ఇంకోటి వచ్చేసి ఆన్లైన్. ఈ 3 నేను ఎందుకు చేస్తున్నానంటే ఫైనల్లో నాకు మిగిలేది రెండే రెండు, దానికోసమే ఆన్లైన్, యూట్యూబ్ ఆ 2 మాత్రమే నేను చూసుకుంటాను. ఆన్లైన్లో కూడా మనకు మెయిన్ బెనిఫిట్ ఏంటంటే కొంచెము మనకి రెస్పెక్ట్ ఉంటుందన్నమాట, గౌరవం ఉంటుంది. ఎడ్యుకేటెడ్ వాళ్ళు మాత్రమే ఆన్లైన్ అనేది మనకి ప్రిఫర్ చేస్తారు.
అది ఇంటి దగ్గర కుట్టామనుకోండి అందరూ వచ్చేస్తారు. అసలా మనకు వాల్యూ లేకుండా మాట్లాడే వాళ్ళు కూడా వస్తారనమాట. నాకిది నచ్చింది ఇక్కడ. నాకు ఈ 3 నెలల నుంచి నేను బ్లౌజులు కుడుతున్నాను. బ్లౌజులు ఎంతమంది కుట్టాను? ఫస్ట్ వచ్చేసి కర్నూలు అంట. వాళ్ళు మెజర్‌మెంట్లు తీసుకుని, అంటే వాళ్ళు ఓన్‌గా మెజర్‌మెంట్ తీసుకుని నాకు పంపించారు. సో, పంపించడంలో రాంగ్ అయ్యి ఉంటది నాకు తెలిసి. నాకైతే మళ్ళీ రెస్పాన్స్ రాలేదు. ఫీడ్‌బ్యాక్ రాలేదు. ఏమి రాలేదనమాట. నాకు తెలిసి నచ్చలేదనుకుంటా. వాళ్ళు తీయటంలో మేబీ తప్పుండొచ్చు. వాళ్ళు ఓన్‌గా తీసి పంపించారండి. ఫోటోస్ కూడా పెట్టారు. సో, అక్కడేమైనా పొరపాటు జరిగుంటుంది మెజర్‌మెంట్స్ దగ్గర. అందుకని సెట్ కాలేదేమో. తర్వాతొచ్చేసి మన తిరుపతి మేడము, అది సక్సెస్ అయిపోయింది. చాలా బాగా సక్సెస్ అయింది. సో, ఏదిచ్చినా నాకిస్తారు. ప్రెజెంట్ అయితే లేరనమాట. అమెరికా వెళ్లారు వాళ్ళ అమ్మాయి దగ్గరికి. నేను చెప్పాను కదా! అంతకన్నా ముందు ఎన్ని బ్లౌజులు కుట్టాను. దగ్గర దగ్గర 15, 20 బ్లౌజుల వరకు కుట్టాను. వాళ్ళ పాపకి, వాళ్ళ మనమరాలికి కూడా చాలా కుట్టాననమాట. ఫ్రాక్స్ గానీ అవన్నీ కూడా మేడమే కుట్టించుకున్నారు. ఇప్పుడు అమెరికాలో ఉన్నారు వాళ్ళు. వచ్చిన తర్వాత మళ్ళీ ఇస్తా అని చెప్పారు. అంటే ఒక 6, 10 మంత్స్ అలా ఉంటారేమో నాకు తెలిసి. అంత దూరం వెళ్ళారు కదా! ఖచ్చితంగా ఒక 10 మంత్స్ ఉంటే గానీ మనకు అంత దూరం వెళ్ళినందుకు బెనిఫిట్ ఉండదనమాట. ఒక 10 మంత్స్ అలా ఉండి వస్తారనుకుంటా. వచ్చిన తర్వాత మళ్ళీ ఇస్తారు. నాకే ఇస్తారు. నచ్చినాయి అనమాట. నేనే అన్ని ఫ్యాబ్రిక్స్ అన్నీ తీసుకొచ్చేసరికి కొంచెం వాళ్ళకు కూడా యూజ్ అయింది. తర్వాత వచ్చేసి ఇంకొక కస్టమర్ వచ్చేసి మనకేంటి కూకట్పల్లి టాప్స్ కుట్టించుకున్నారనమాట. నచ్చిందని చెప్పారు. ప్రెజెంట్ అయితే వాళ్ళ దగ్గర లేవేమో క్లాత్‌లయితే. మన దగ్గరికైతే మళ్ళీ రాలేదు. ఫస్ట్ పేమెంట్ చేసిన ఫ్రెండ్ అనమాట. ఒక ఫ్రెండ్ లాగే మాట్లాడారు. సేమ్ ఏజ్ ఉంటదిలెండి. అది అయిపోయిన తర్వాత ఇంకో కస్టమర్ వచ్చేసి ఫ్రాక్ కుట్టించుకున్నారు. అది వచ్చేసి మహారాష్ట్ర. అది బావుందని చెప్పారు. తర్వాత వచ్చేసి ఇంకా 2, 3 టాపులు కూడా కుట్టి పంపాను వేరే వాళ్ళకి. బ్లౌజులు చెప్తాను. బ్లౌజులొచ్చేసి ఇంకొకరికి మనకి ఇక్కడ దాని పేరేంటి? హైటెక్ సిటీ నుంచి ఒకరు పంపించారు మాదాపూర్ నుంచి. అది బాగా నచ్చినాయంట. మళ్ళీ పంపిస్తానని మొన్నే మెసేజ్ పెట్టారనమాట సాయి మధు గారు. అలా నాకు ఫ్రెండ్స్‌గా అయిపోయారనుకోండి, కాస్ట్ దగ్గర పెద్దగా పట్టించుకోను. నాకు ఇబ్బంది అయితే తప్ప మామూలుగా అయితే పట్టించుకోను. తర్వాత ఇంకొకటొచ్చేసి ప్రగతి నగరు. అది పొరపాటు జరిగిందిలెండి. నా వైపు నుంచి కొంత జరిగింది. చిన్న బ్లౌజ్ పీస్ రావడం వల్ల అంత దూరం నుంచి పంపించారు. కుట్టకపోతే మళ్ళీ ఎలా పంపాలి ఏంటనేది నేను అలా రాంగ్ వేలో ఆలోచించాను. యాక్చువల్‌గా పక్కన పెట్టేసి బయట నుంచి వేరే క్లాత్ కొని కుట్టి పంపిస్తుంటే అయిపోవును. అది నాదే పొరపాటు. సో, అది బ్లౌజు మళ్ళీ నేను కుట్టి పంపించాను వేరే క్లాత్ పెట్టి. మేబీ నచ్చిందో లేదో మళ్ళీ మనకు ఆర్డర్ రాలేదు. అంతే. నేను కుట్టినవి ఇవేనండి. బ్లౌజుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నాననమాట. ఎందుకంటే నా దగ్గరికొచ్చే ప్రతి బ్లౌజు కూడా కష్టమైన బ్లౌజే. అంత ఈజీగా కుట్టేసి ఒంటి మీద అద్దినట్టు వచ్చే బ్లౌజెస్ అయితే కాదు. నెక్స్ట్ వచ్చేసి అపర్ణ మేడం.
మనకి మౌలాలి నుంచి పంపించారు. ఆర్మ్ లూజ్ ఎక్కువ, నడుము లూజు అది ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ తక్కువ. సో, నేనైతే మన మెథడ్‌లో కట్ చేసి కుట్టాను. చూడాలి ఫీడ్‌బ్యాకు. జస్ట్ శాంపుల్ కోసం పంపించాను. ఇంకా బ్లౌజులు ఉన్నాయన్నారు. ఆ దేవుడి దయ వల్ల కుదిరిందనుకోండి, నాకు హ్యాపీయే, కస్టమర్స్ కూడా హ్యాపీగా ఉంటుంది. ఏదో వచ్చి పడిపోవాలని కాదు. మన ఇచ్చేంత వరకు మనం ఎంతైతే ఇస్తున్నామో 100% కరెక్ట్‌గా ఉండాలి. ఎదుటోళ్ళు బాధపడకూడదని నా ఉద్దేశ్యం. వాళ్ళు ఇవ్వకపోయినా పర్లేదండి. కానీ పాడవకూడదు బ్లౌజులు. అది మెయిన్ అనమాట. కానీ నాకైతే బాగా హ్యాపీగానే అనిపిస్తుందండి ఈ ఫీల్డ్ అనేది. అయితే మళ్ళీ మీరు అడగవచ్చు, ఎలాగ తీసుకోవాలక్క ఆన్‌లైన్ అని. నేనైతే స్పెషల్‌గా ఏం తీసుకోలేదండి. ఎప్పుడైతే నేను వ్లాగ్స్ ఛానెల్ పెట్టానో చాలామంది అడుగుతున్నారనమాట. అంటే వ్లాగ్స్ ఛానెల్ అంటే టైలర్స్ మాత్రమే కాదు, వేరే వాళ్ళు కూడా చూస్తారు కదా! అయితే వాళ్ళు అడుగుతున్నారు, మాకు కుట్టివ్వండి, మాకు కుట్టివ్వండి. అలాగా 1 మంత్‌లో ఎన్ని నాకైతే రిక్వెస్ట్‌లు వచ్చినాయి అంటే ప్రతి కామెంట్‌లో కనీసం ముగ్గురైనా పెట్టేవారనమాట. తర్వాత నాకే అనిపించింది, ఓకే ఆన్‌లైన్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది చూద్దాంలే ఒకసారని. స్టార్టింగ్‌లో చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశాను. అలవాటు లేకనమాట. మనకి ఏది ఫస్ట్‌లో అలవాటు అవ్వదు కదా! ఉక్కిరి బిక్కిరి అయిపోయాను. వచ్చి రావడము, అడగడం, వెళ్ళిపోవడం, వచ్చి రావడం. ఎవరు అడిగినా బ్లౌజులు అడిగేవారండి. ఫ్రాకులు అడిగేవారు కాదనమాట. బ్లౌజులు అంటే దగ్గరగా నుంచి కుట్టించుకుంటేనే కదా కొంచెం బాగా సెట్ అవుతాయి. ఈసారి ఇలా జరిగితే నెక్స్ట్ టైం ఇలా కుట్టు అని చెప్పడానికి ఉంటది కదా! పైగా ఒక్క బ్లౌజుకి కూడా ఇలా కొరియర్ పంపించాలంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉండేది. నాకు చాలా తిప్పలు పడ్డాను నేను కూడా. ఒక బ్లౌజు కుట్టి మెజర్‌మెంట్ పంపిస్తే నేను అసలు తీసుకోలేదు వాళ్ళు. అసలు తీసుకోను అని చెప్పారనమాట. కొరియర్ చేయము, చాలా తక్కువ ఉన్నాయి వెయిట్ అనేది. అయితే అలాగా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశాను. చాలామంది అడిగి వెళ్ళిపోవడాలు అలా జరిగినాయి అనమాట. ఇప్పుడిప్పుడు నేను సెట్ అయిపోయాను. ఆర్డరు జస్ట్ నాకు తీసుకోవాలి అనుకుంటే వితిన్ 5 మినిట్స్‌లో తీసేసుకుంటున్నాను ఆర్డర్. అలవాటైపోయింది. ఇవి పెద్ద కష్టం అనిపించట్లేదు. కానీ కుట్టడానికే టైం లేదు అంతే. అదొక్కటే. ఇక్కడ ఇన్‌స్టాగ్రామ్ ఒకటి ఓపెన్ చేశాను కదా! ఇదివరకు ఇన్‌స్టాగ్రామ్ లేదు. అయితే మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఇన్‌స్టాగ్రామ్ ఫాలో అవుతారేమో, అక్కడి నుంచి కూడా నాకు ఎక్కువ వస్తున్నాయన్నమాట. ఇదివరకు రాలేదు గానీ నేను ఫ్రాకులు కుట్టట్లేదు కదా! ఇక్కడ వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఇవ్వట్లేదని. సో, నేను ఫ్రాకులు కుట్టడం, దానికి తగ్గ కాస్ట్ తీసుకుంటాం చూసి వాళ్ళు కూడా వస్తున్నారనమాట. ఇదే టైంలో, ఇలాంటి ప్రెషర్ టైంలోనే నాకు మళ్ళీ ఈ సిల్వర్ ప్లే బటన్ రావడం, సిల్వర్ ప్లే బటన్ వాట్సాప్‌లో పెట్టడం, ఆ వాట్సాప్‌లో నుంచి మన ఛానల్ చూసి ఇంతమంది సక్సెస్ అయ్యారా? ఇంత బాగా కుడుతుందా? మనకే కుదరట్లేదేమో, మనమే వే ఆఫ్ థింకింగ్ రాంగ్ ఏమో అని వాళ్ళు అనుకుంటాం. ఇంకా అక్కడి నుంచి కూడా నాకు ఎక్కువ ప్రెషర్ అయిపోయిందనమాట. అంటే ఇది వరకు నేనేంటో తెలియలేదు వాళ్ళకి. ఒక్కసారి మన ఛానల్ విజిట్ చేసి మన ఛానల్లో ఉన్న కామెంట్స్ సక్సెస్ చూసిన తర్వాత వాళ్ళే కొంచెం రియలైజ్ అయ్యారు. ఓకే, మన వైపు నుంచి ఏమన్నా జరుగుండొచ్చు, ఇంతమందికి ఇప్పుడు ఒక్కరికి ఇద్దరు సెట్ కావట్లేదంటే అనుకోవచ్చు. కానీ నేను నా దాంట్లో ఎంతమంది ఉన్నారో సక్సెస్ అయిన వాళ్ళు, వాళ్ళందరూ నేను చేసిన కటింగే వాళ్ళు చేశారు కదా! సో వాళ్ళు సక్సెస్ అయినప్పుడు నా బ్లౌజులు కూడా ఖచ్చితంగా 100% కుదురుతాయి కదా! అలా అని చాలామంది రావడం స్టార్ట్ చేశారనమాట.
పైగా ఛానల్లో లాంగ్ ఫ్రాకులు చూసిన తర్వాత కూడా ఓకే, నువ్వు లాంగ్ ఫ్రాక్ కుడుతున్నావు అంటే నేను ఖచ్చితంగా చెప్పేస్తున్నాను. నేను ఆన్‌లైన్ నుంచే చాలా మనీ తీసుకుంటున్నాను. ఇంటి దగ్గర వాళ్ళకి నేనేం తక్కువ తీసుకోను. అలాగైతే నువ్వు ఇవ్వమంటుంటే అంతే ఇస్తున్నారు. మనకు ఇప్పటికి 5, 6 ఫ్రాకులు ఇంటి దగ్గర వాళ్ళు ఉన్నాయి. మనకి ఆన్‌లైన్ నుంచి కూడా ఒక 4, 5 ఉన్నాయండి. చాలానే ఉన్నాయి. ఏదైనా ఓపిక ఉండాలండి. ఓపికతో చేసుకుంటేనే వస్తుంది. నాకైతే మాత్రం ఛానల్ నుంచి చూసిన వాళ్ళే వస్తున్నారనమాట. అడుగుతున్నారన్నమాట. ఎలాగా ఏంటి ఆన్‌లైన్ బిజినెస్ ఎలా చేయాలి ఏంటనేది. నేను పర్టిక్యులర్‌గా దీనికోసమని ఏం చేయలేదండి. వాళ్ళంతట వాళ్ళే కావాలని అడుగుతుంటే నేనే కొంచెం వెనక్కి తగ్గుతున్నాను తప్ప ఇంకేం లేదు. అంటే ప్రెషర్ అయిపోతది కదా! ఇప్పటికే నాకు చాలా ప్రెషర్ అయిపోతుంది. ఇక్కడ, అక్కడ చూసుకోవాలి. మళ్ళీ యూట్యూబ్ ఛానెల్‌ను రన్ చేయడం అంటే అంత ఈజీ కాదండి. అసలే నాకెంత ఇష్టమైపోయిందంటే మీతో ఇలా మాట్లాడడము, మీరు నమ్ముతారో నమ్మరో ఒక్కరోజు వీడియో పెట్టకపోతే అసలు ఎంతొస్తుందో కూడా నేను చూసుకోవట్లేదు దీని మీద. ఇదివరకు 40, 50 అలా వచ్చేది ఒక వీడియోకి. ఈ మధ్యన అది కూడా మానేశాను. 1 మంత్ నుంచో, 3 మంత్స్ నుంచో మొత్తానికి ఇన్‌కమ్ అనేది చెక్ చేసుకోవట్లేదనమాట. మీరంతలాగా నాకు ఫ్రెండ్స్ అయిపోయారు. ఎందుకు ఇంకా ఇన్‌కమ్‌తో పనేముంది అలా అలవాటైపోయింది. ఒక్కసారి మాట్లాడపోతే ఎలాగో ఉంటుంది మీతోటి. అంతలాగా దగ్గరైపోయారనమాట. అందుకనే మేము ఇల్లు షిఫ్ట్ అయిపోగానే యూట్యూబ్, ఆన్‌లైన్. ఆన్‌లైన్ కూడా ఎందుకంటే ఇంకా మీకోసమే. మీకు నేర్పియాలి కదా! నేర్పించాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా! ఎన్నని నా బ్లౌజులు కుట్టుకుంటాను? ఎన్నని నా డ్రెస్సులు కుట్టుకుంటాను? అందుకని ఆన్‌లైన్ నుంచి ఒకటో రెండో ఆర్డర్ వచ్చినా కూడా ప్రాబ్లమ్ లేదు. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ప్రాసెస్ అనేది. కొంచెం ఓపికతో ఉండాలి. నా దగ్గర టైం ఒకటే లేదు. ఇప్పుడు నిన్న వెళ్ళాను పోస్ట్ ఆఫీస్‌కి. కొరియర్ చేసేసాను. నాకు ఫీడ్‌బ్యాక్ ఇమ్మని చెప్పాననమాట. మీతో షేర్ చేసుకుంటాను ఫీడ్‌బ్యాక్ అనేది. తర్వాత వచ్చేసి ఇక్కడ మళ్ళీ నేనిప్పుడు ఈ బ్లౌజులు పట్టుకుని మళ్ళీ పోస్ట్ ఆఫీస్‌కెళ్ళాలి. ఇదివరకు నేను స్కూటీ మీద ఎళ్ళేదాన్ననమాట. అయితే ఇంకా వాకింగ్ ఉండట్లేదు. ఇంకా మరి అలా కూర్చుంటే ఉంటే హెల్త్ కూడా ప్రాబ్లమ్ అయిపోతది కదా! అని చెప్పేసి ఈ మధ్యన పిల్లలకి ట్యూషన్‌కి, స్కూలుకి స్కూటీ మీద వెళ్తున్నానండి. ఎందుకంటే బ్యాగులు బరువుంటాయి కదా! పిల్లల్ని ఆపలేమనమాట. చాలా దూరం. స్కూటీ మీద ఎళ్తే 10 మినిట్స్, నడుచుకుంటూ వెళ్తే 20 మినిట్స్ అవుతుంది. అయితే ట్యూషన్‌కి ఇలా చిన్న చిన్న పనులకు నడుచుకుంటూ వెళ్తున్నాను ఒక 5 డేస్ నుంచి. చాలా బాగా నిద్ర పడుతుంది. వాకింగ్ చేస్తున్నాను కదా! ఒళ్ళంతా కదిలి కొంచెం ఎక్సర్‌సైజ్ కింద అవుతది కదా! చాలా బాగా నిద్ర పడుతుంది. ఈరోజు, నిన్న అస్సలు లేవలేకపోయాననమాట. అంత గాఢ నిద్రలుంది. అప్పుడు నాకు అర్థమైంది. ఓకే. ఎక్సర్‌సైజ్ లాగా అవుతుందా? ఇదివరకేంటంటే అప్పుడే 2 ఇయర్స్ నుంచి స్కూటీ మీద వెళ్ళడం, రావడం, వెళ్ళడం, రావడం. లైనింగ్‌లు కూడా స్కూటీ మీదే. ప్రతిదానికి స్కూటీ మీద వెళ్ళడం వల్ల వాకింగ్ లేక నాకు అసలు నిద్ర కూడా సరిగ్గా పట్టేది కాదనమాట. సో, మీరు కూడా వాకింగ్ చేయడానికి ట్రై చేయండి. నాకైతే రిజల్ట్ అయితే చాలా పాజిటివ్‌గా వచ్చినియి. అసలు నిద్ర చాలా పడుతుంది. ఇంకా నాకు స్కూల్ కూడా నడుచుకుంటూ వెళ్ళిపోవాలనిపిస్తుంది గానీ కుదరదు. అంతంత దూరం అంటే పిల్లలు నడవలేరు. మళ్ళీ ఎత్తుకోమంటారన్నమాట. అందుకుని.
సో, ఈ బ్లౌజ్ అయితే నిన్న కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ప్లెయిన్ బ్లౌజ్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నిన్న ఎక్కువ వర్క్ అవ్వలేదండి. రెండే బ్లౌజులు కుట్టినట్టున్నా అంతే. నాకు కూడా పెద్దగా ఐడియా లేదు. నిన్న వీడియో ఎడిటింగ్‌లు అవే సరిపోయినాయి అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఇవన్నీ కూడా ఇప్పుడు తీసుకెళ్ళి నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత కుడతాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓపికతో ఉండండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. Thank you.